ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ప్రతి పుట్టినరోజున తప్పకుండా
నమస్కారం అండి. ఈరోజు సేవాజ్యోతి శరణాలయంలో గోలేటి వాస్తవ్యులు బెటర్ యూత్ బెటర్ సొసైటీ అధ్యక్షుడు గారు రంజిత్ గారు సేవాజ్యోతి శరణాలయంలో బర్త్డే జరుపుకున్నారు. ఇలాగే అతనికి నిండు నూరేండ్లు మా సేవాజ్యోతి నుండి ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి. మరి అతను ప్రతి సంవత్సరం తోచిన విధంగా మా పిల్లలకు కానీ ఇక్కడ మానసిక వికలాంగులకు కానీ సహాయం అందిస్తున్నారు. ఇలాగే ఎవరైనా ముందుకు వచ్చి సేవాజ్యోతి శరణాలయానికి వస్తు రూపాయన నగదు రూపాయన అందించాలని మా సేవాజ్యోతిని మేము కోరుకుంటున్నాము. మరి మరి రంజిత్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
స్మరించాల్సిన మూడు శ్లోకాలు.
మొదటి శ్లోకం మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
రెండవ శ్లోకం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ప్రతి పుట్టినరోజు నాడు పుట్టుకతో చిరంజీవులైన ఏడుగురి పేర్లు తప్పనిసరిగా స్మరించుకోవాలి. వారెవరంటే అశ్వత్థామ, బలి, వ్యాసుడు, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు.
అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాంశ్చ విభీషణః కృపః పరశురామశ్చ సప్తైతే చిరజీవినః.